ఏమండి, మన పాపకు కూడా డాన్స్ నేర్పిద్దామా? మన వీధిలో లక్ష్మణరావు గారింటికి ఒక డాన్స్ టీచర్ వస్తుందిట రోజు.
మనకెలా కుదురుతుంది? మనకొచ్చే జీతం మన కనీస అవసరాలకే సరిపోదు.
సోదర సోదరీమణులారా, ఇంకొద్ది క్షణాలలో బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం జరుగుతుంది కనుక మీ అందరినీ నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. బహుమతి ప్రదానోత్సవానికి గౌరవనీయులైన మన జిల్లా కలెక్టర్ గారిని, వారి సతీమణి శ్రీమతి జగదీశ్వరి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఏమండి, ఆవిడే కదూ కలెక్టర్ గారి భార్య?
అవును,
పేరేమిటన్నారు?
జగదీశ్వరి.
ఏమండి, ఆవిడెవరో కాదు, నా ఫ్రెండే, నా క్లాస్మేటు.
ఏమిటి, కలెక్టర్ గారి భార్య నీ స్నేహితురాలా?
అవునండి, ఎంతో క్లోజ్గా ఉండేవాళ్ళం మేము.
మరి ఆ విషయం నాతో ఎప్పుడు చెప్పలేదే?
బాగుంది. కాలేజీ అయిపోయాక తను ఎక్కడో నేనెక్కడో, తర్వాత తన సంగతులు ఏవీ నాకు తెలీదు.
అయితే దేవి గారి స్నేహితురాలు మంచి పొజిషన్లో ఉన్నారన్నమాట.
జగదీశ్వరి వాళ్ళు డబ్బు గలవాళ్లే కానీ ఇలా కలెక్టర్ని పెళ్లి చేసుకుందని నాకు తెలియదండి.
సావిత్రి, నిద్రపోతున్నావా?
అవును.
ఒకసారి లేస్తావా? నీతో కొంచెం మాట్లాడాలి. సావిత్రి, ఇంతకాలం చాలీ చాలని జీతంతో కటిక దరిద్రం అనుభవించాం. పైన నా అనేవాళ్ళెవరూ లేకపోవడం వలన చేస్తున్న ఉద్యోగంలో కూడా ప్రమోషన్ లేకుండా పోయింది. సావిత్రి, కలెక్టర్ గారి భార్య నీ స్నేహితురాలని చెప్పావు చూడు, అప్పట్నుంచి సీరియస్గా ఆలోచిస్తున్నాను సావిత్రి. సావిత్రి, నువ్వొక్క మాట చెప్పావనుకో, నాకు వెంటనే ప్రమోషన్ వచ్చేస్తుంది. నీకు తెలుసు కదా నా ప్రమోషన్ ఎప్పటినుంచి ఆగిపోయిందో.
అవునండి, నాకు ఈ ఆలోచన రానేలేదు.
అది సరేగాని నీకు కలెక్టర్ గారి భార్యకి మంచి స్నేహం ఉండేది కదూ?
అవునండి, మా బెంచీలోనే కూర్చునేది. రోజూ కాసేపైనా మేమంతా గర్ల్స్ రూమ్లో కూర్చుని మాట్లాడుకునేవాళ్ళం.
ఆహా, అయితే పర్లేదు సావిత్రి. మరైతే ఎప్పుడు వెళ్తావు వాళ్ళ ఇంటికి?
వచ్చే ఆదివారం వెళ్ళనా?
అబ్బా, వచ్చే ఆదివారం దాకా ఎందుకు, రేపే వెళ్ళొచ్చుగా.
రేపా?
మన పని ఎంత తొందరగా పూర్తయితే అంత మంచిది కదా.
సరే, మీ ఇష్టం. కానీ రేపే వెళ్ళాలంటే కొన్ని ఇబ్బందులున్నాయండి.
ఏమిటవి?
నాకేమో మంచి చీరలు లేవు, నగలన్నీ బ్యాంకులో ఉన్నాయి. అంత పెద్దవాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు మనం కూడా కొంచెం ఇదిగా కనిపించాలి కదండి.
కోర్స్, అవుననుకో. ఓకే, ఓ పని చేద్దాం. రేపు పొద్దున్నే బట్టలు కొట్టుకెళ్ళి ఓ మంచి చీర చూసి ఇన్స్టాల్మెంట్లో తెద్దాం, సరేనా?
అలాగే.
ఇక నగలంటావు, ఇదివరకు ఒకసారి మనం పెళ్లికెళ్తూ పక్కింటి వాళ్ళని అడిగాం కదా, ఈసారి కూడా వాళ్ళనే అడగకూడదు.
ఎప్పుడు వాళ్ళని నగలు అడిగితే ఏం బాగుంటుందండి?
అబ్బా, ఇదే ఆఖరిసారని చెప్పు సావిత్రి. నాకు అన్నీ కుదిరి ప్రమోషన్ వచ్చిందనుకో, ఇక మనం ఎవ్వరినీ ఏమీ అడగక్కర్లేదు. బట్టలు ఇన్స్టాల్మెంట్లో తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
సరే, అలాగే.
మంచి సావిత్రి.
ఏమండోయ్, అన్నట్టు నా చెప్పులు మళ్ళీ తెగిపోయాయండి.
అవి ఇప్పుడే తెగిచావాలి. సావిత్రి, అవి మళ్ళీ కుట్టిస్తే?
మళ్ళీ కుట్టించడానికి అవి పనికిరావు.
అయితే ఇక తప్పేదే ఉంది. రేపు పొద్దున్నే ఎవరినో ఒకరిని చూసి అప్పు చేసి ఆ చెప్పులు కొందాం మార్కెట్లో, సరేనా?
సరే, చాలా పొద్దుపోయింది, మీరు ఇంకా పడుకోండి ఇంకా.
Thank you Savitri.
<laughs>
ఏమిటి విశేషం? కొత్త చీర కట్టుకుని వచ్చావు?
మా స్నేహితురాలింటికి బయలుదేరని.
ఎవరా కొత్త స్నేహితురాలు?
కలెక్టర్ గారి భార్య జగదీశ్వరి అని నాతో పాటు ఇంటర్మీడియట్ చదివింది.
కలెక్టర్ గారి భార్య? అంత గొప్ప స్నేహితులు కూడా ఉన్నారన్నమాట నీకు.
వాళ్ళ ఇంటికి వెళ్దామంటే మేడం మరి బోసిగా ఉంది, అందుకని.
నా నెక్లెస్ గాజులు తీసుకుని వెళ్ళే, ఇంత సిగ్గుపడాల్సిన అవసరం ఏముంది? ఉండు, ఇప్పుడే తెచ్చిస్తాను.
చాలా thanks.
Don't worry.
అక్కడి నుంచి రాగానే వెంటనే తీసుకొచ్చిస్తాను.
నో ప్రాబ్లం, రేపు పొద్దున్న తెచ్చిచ్చినా పర్వాలేదు.
సావిత్రి, సావిత్రి, ఆటో వచ్చింది, రెడీ అయ్యావా?
వస్తున్నా. ఎంతకు మాట్లాడారు ఆటో?
5 రూపాయలు మాట్లాడాను కానీ ఇదిగో ఈ డబ్బులు దగ్గర వచ్చు. కానీ టైం అవుతుంది.
వెళ్ళొస్తాను.
Wish you all the best.
Thank you.
ఓ చలపతి, నమస్కారం.
పిలిపించారట.
కమాన్, సిడౌన్.
పర్వాలేదు సార్.
నో, ముందు కూర్చోండి.
Thank you sir.
మా మిస్సెస్ చెప్పింది తను మీ శ్రీమతి క్లాస్మేట్స్ అని.
అవును సార్, ఇద్దరు కాలేజీలో కలిసి చదివారట.
చాలా కాలం తర్వాత కలుసుకున్నందుకు మావిడ చాలా హ్యాపీగా ఫీల్ అయిందనుకో.
అలాగా sir.
By the by, me promotion case పెండింగ్లో ఉందట.
అవును సార్, గత సంవత్సరం నుంచి ఎన్నో అప్పీల్స్ ఇచ్చాను.
ఓహో.
కానీ ఎవరూ పట్టించుకోవట్లేదు sir.
Don't worry mister Chalapathi, నేను వెంటనే ఆర్డర్స్ పాస్ చేస్తాను. మీరు మీ ప్రమోషన్ రేపటి నుంచి ఎఫెక్ట్ చేయవచ్చు.
Thank you sir, thank you very much sir.
Don't mention, after all మనం ఇప్పుడు ఫ్యామిలీ ఫ్రెండ్స్, అవునా?
అవును సార్.
అన్నట్టు మీరు కూడా అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండండి.
అలాగే sir, thank you sir, thank you very much.
Welcome Chalapathi, welcome.
Daddy, ఇక్కడ నిలబడి నవ్వుతున్నారేంటి?
అప్పుడే స్కూల్ అయిపోయిందమ్మా?
అప్పుడే ఏంటి, 4 అవుతుంది టైం.
అవును కదా, పదమ్మా లోపలికి వెళ్దాం.
డాడీ, మమ్మీ ఎక్కడా?
మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిందమ్మా.
ఎందుకు?
ఎందుకంటే ఊరికినే.
మీరు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళలేదా?
లేదమ్మా, ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదు. చెప్పు, స్కూల్ విశేషాలు ఏమిటి?
ఏం లేదు, కొత్త లెసన్స్ చెప్పారు, ఆన్సర్స్ అన్నీ చెప్పేశాను.
సరిగ్గా చెప్పావా లేకపోతే ఏమైనా తప్పు చెప్పావా?
సరిగ్గానే చెప్పా.
సరిగ్గానే చెప్పావా? ఇంకేంటి, మీ ఫ్రెండ్ రాధిక ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఈరోజు మన ఇంటికి వస్తుందంటున్నా చదువుకోవడానికి?
చెప్పలేదు.
ఎగ్జామ్స్ ఎప్పుడు?
25th నుంచి.
బాగా చదువుతున్నావు కదా?
నమస్తే.
నమస్తే. ఎవరు మీరు?
నేను జగదీశ్వరి, సావిత్రిని. గుర్తుపట్టలేదనుకుంటాను.
ఓ సావిత్రి, నువ్వా? ఎక్కడో చూసినట్టే అనిపించింది కానీ you know so many visitors come, గుర్తుపట్టలేదు. కూర్చో. Seeing you after a long time.
నిన్న ఫంక్షన్లో చూసిన తర్వాత నిన్ను గుర్తుపట్టాను. అంతవరకు తెలియదు నువ్వు ఇక్కడే ఉన్నట్టు.
అమ్మగారు, ఉమెన్స్ క్లబ్ సెక్రటరీ గారు ఫోన్లో ఉన్నారండి.
హాఫ్ అన్ అవర్లో బయలుదేరుతున్నానని చెప్పు. ఇంకా విశేషాలు ఏమిటి సావిత్రి? మనం జూనియర్ కాలేజ్ వదిలేసాక మళ్ళీ కలుసుకోవటం ఇదే కదూ?
అవును.
మన ఫ్రెండ్స్ ఇంకా ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
లేరనుకుంటాను ఇక్కడ ఎవరు.
మన ఫ్రెండ్ రాజేశ్వరి బాంబేలో ఉంటుంది. అప్పుడప్పుడు లెటర్స్ కూడా రాస్తుంది కానీ జవాబు ఇవ్వడానికి నాకే టైం ఉండదు. ఎప్పుడు ఏదో ఫంక్షన్స్కో క్లబ్స్కో వెళ్తుంటాను. <laughs> బై the way, ఇంకా 10 minutesలో to go to women's welfare society.
చాలా బిజీగా ఉంటావు అనుకుంటాను ఎప్పుడు.
బిజీగే, కాస్త కూస్తో కాదు, ఒక్కొక్కసారి ఆయన నేను మాట్లాడుకునే తీరిక కూడా దొరకదనుకో. అన్నట్లు మీ ఆయన ఇక్కడ ఏదో క్లర్క్, I mean గుమాస్తాగా పనిచేస్తున్నారని మన ఫ్రెండ్స్ ఎవరో చెప్పారు. Is it true? నిజమా? ఓ what a pity. ఈ గుమాస్తాలను చూస్తే నాకు చాలా జాలిగా ఉంటుంది. మొన్నే ఒక గుమాస్తా కదా హఠాత్తుగా వచ్చి నా కాలపై పడిపోయాడు. ఏదో తప్పు చేశాడంట, కలెక్టర్ గారికి చెప్పి కాపాడమంటున్నాడు. వాళ్ళ ఆవిడ పిల్లలు కూడా మా కంపౌండ్లోనే. చి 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 చి. ఓహ్
అమ్మగారు, మిస్సెస్ లత గారు ఫోన్లో ఉన్నారు.
5 నిమిషాల తర్వాత రింగ్ చేయమను. కానీ you see I'm busy. ఓహో, నేను నీకేమీ ఆఫరే చేయలేదు కదూ. What would you like to take? Coffee, cool drink, ఇంకేదైనా?
ఓ, కూల్ డ్రింక్ తీసుకో.
ఏం వద్దు.
సాధారణంగా మీరు కూల్ డ్రింక్ ఎక్కువ తీసుకోరు కదా, they are very expensive. Razia, ఫ్రిడ్జ్లోంచి cool drinks తీసుకురా. తీసుకో. అన్నట్లు ఏదైనా పని మీద వచ్చావా? సాధారణంగా అందరూ వాళ్ళ హస్బెండ్స్కి ఏదో సహాయం కావాలనో లేకపోతే వాళ్ళకి ఏదైనా కావాలనో తెగ బ్రతిమలాడిపోతుంటారనుకో. ఓహో, daily it's headache for me.
అబ్బే, నేను అందుకు రాలేదు.
ఓ కాదా?
బావారు గుమాస్తా కాదు.
మరి మన ఫ్రెండ్స్ అలా చెప్పారేంటి?
అది మా పెళ్ళైన మొదట్లో. తర్వాత ఆయన ఉద్యోగానికి రిజైన్ చేసి కాంట్రాక్టర్ అయ్యారు. అదృష్టం బాగుండి చాలా ఆస్తి సంపాదించారు. హైదరాబాద్లో 2 మేడలు, ఇక్కడ ఒక ఇల్లు, ఒక ఎయిర్ కండిషన్ కారు ఉన్నాయి.
అలాగా?
ప్రస్తుతం ఆయన సింగపూర్ టూర్లో ఉన్నారు.
ఓ
లేకపోతే ఇద్దరం కలిసే వచ్చేవాళ్ళం.
అలాగా.
అమ్మగారు, అయ్యగారు లైన్లో ఉన్నారు.
ఓ హలో, ఏమిటి చిలుకూరు వెళ్తున్నారా? ఎందుకు? ఓకే, మార్నింగ్ వస్తారు కదా. Okay bye. ఆయన మా వారు అర్జెంటుగా చిలుకూరు వెళ్తున్నారు, అక్కడే కొట్లాటలు జరిగాయట.
ఇలా అడ్డమైన వాటికి వెళ్ళాల్సిందేనా మీ వారు?
ఓ, వారు డిస్ట్రిక్ట్ హెడ్ కదా,
అందుకే నాకు ఈ ఉద్యోగాలంటే చిరాకు. ఎప్పుడు వెధవ చాకరీయే. మావారు అలా కాదు, తను ఎక్కడికి వెళ్ళినా నన్ను తీసుకెడతారు. ప్రయాణం అంతా విమానాల్లోనే కదా, ప్రయాణం చేసినట్టే అనిపించదు. 2-3 రోజులకు ఒక్కో సిటీలో ఉంటాం.
ఓ, చాలా అదృష్టం నీది.
అందరూ అదే మాట అంటారు. ఓ టైం అవుతుంది, మళ్ళీ మా పిల్లలు ఫోన్ చేస్తారు, వస్తా.
ఎక్కడి నుంచి?
ఊటీ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నారు కదా, రోజు స్కూల్ అయ్యాక నాతో ఫోన్లో మాట్లాడితే కానీ నాకు తృప్తి ఉండదు.
ఓ అరే, కూల్ డ్రింక్ తీసుకోలేదు?
మా ఫ్యామిలీ డాక్టర్ చెప్పాడు కూల్ డ్రింక్స్ నాకు పడవట. వస్తా. ఓసారి నువ్వు మీ వారు మా ఇంటికి రండి, కారు పంపిస్తాలే. బయట బాయ్ మీ వారికి ఏదైనా పొలిటికల్గా సహాయం కావాలంటే నాకు ఫోన్ చేయి. ఆయనకి మినిస్టర్స్ అందరూ తెలుసు. అంతకుముందు కలెక్టరు మా వారి చుట్టూ తిరిగే పనులు చేయించుకునేవారు.
హే, నువ్వు కారులో రాలేదా?
చెప్పాను కదా, మా ఫ్యామిలీ డాక్టర్ చాలా కండిషన్స్ పెట్టాడు. రోజు కనీసం 2 కిలోమీటర్స్ వాకింగ్ చేయాలట. ఓ టైం అవుతుంది, ఓకే బాయ్.
వచ్చావా సావిత్రి? ఏం చెప్పింది సావిత్రి? బాగా రిసీవ్ చేసుకుందా? కలెక్టర్ గారు చెప్తానన్నా సావిత్రి? మాట్లాడవేం సావిత్రి? అసలు ఏం జరిగింది సావిత్రి? సావిత్రి, సావిత్రి, ఏడుస్తున్నావా? ఎందుకు సావిత్రి? ఏం జరిగింది సావిత్రి?
ఏమండి? ఇంకెప్పుడు నన్ను ఇలా ఎవరి దగ్గరికి పంపకండి. నా స్నేహితురాలే కాదు, నా కన్న తల్లైనా సరే నా భర్తను తక్కువగా చేసుకుని నేను ఎవరిని బతిమాలుకోలేనండి. నన్ను నేను కించపరుచుకున్నా నాకు ఇష్టమే, కానీ మీరు మాత్రం హుందాగా ఉండాలండి. మనం జీవితాంతం ఈ బీదతనంతో మగ్గిపోయినా పర్వాలేదు, కానీ ఎవరిని యాచించకుండా మానాభిమానాలు చంపుకోకుండా బతుకుతామండి.
నాకు అర్థమైంది సావిత్రి, మనకున్న దాంతో సంతృప్తి చెందుతాం. ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయవద్దు. I'm sorry Savitri, I'm sorry.
ఇంద్రధనుసు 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 ఇంద్రధనుసు.